వద్దురా తమ్మి, పోవద్దురా నువ్వు గంజాయి జోలికి. ముద్దులా నీ బంగారు భవితను వదిలేసి గాలికి. గారంగా నిన్ను కని పెంచినోళ్ళను నెట్టి దుఃఖానికి. ఇంత ఘోరంగా నువ్వు అలవాటు పడబోకు మత్తు సుఖానికి. హెరాయిను కోకైనుల నిషా నిన్ను చేస్తాదిరా బానిస. ఒక్కసారి అంటుకుంటే నష నిన్ను నమ్ముకున్నోళ్ళ బతుకురా మా గోస. నడవర తమ్మి, నాతో నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము. ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం.
డ్రగ్స్‌కు వ్యతిరేకంగా పోరాడుతానని.
అంటే 23rd ఇయర్లో భగత్ సింగ్ అనే ఒక వ్యక్తి హ్యాంగింగ్ చేసుకున్నారంటే వాళ్ళు ఎప్పటి నుంచి ఫ్రీడమ్ ఫైటింగ్ కోసం స్టార్ట్ చేసి ఉంటారు? 13 సంవత్సరం నుంచి 20, 21 సంవత్సరం వరకు ఎవరు డిసిప్లిన్డ్‌గా ఉన్నారో వాళ్ళు 22, 23 సంవత్సరంలో అచీవ్ చేస్తారు లైఫ్లో. ఎవరు ఈ టైం అన్ని వేస్ట్ చేస్తూ డ్రగ్స్ తర్వాత ఏమి ప్రొడక్టివ్‌గా లైఫ్లో ఎవరు ఏమి చేయట్లేదో వాళ్ళందరూ కూడా అన్‌ఎంప్లాయిడ్‌గా మారుతారు. నేను 1972 ఈగిల్ అని చెప్పేసి మన గవర్నమెంట్ ఒక సెపరేట్ వింగ్ ఫామ్ చేసింది. 1972 అని చెప్పేసి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారు. కూడా ఈ సొసైటీ డ్రగ్ ఫ్రీ సొసైటీగా ఉందంటే మీ పిల్లలు కూడా మంచి వాతావరణంలో వస్తారు. కాబట్టి 1972 నంబర్‌కి మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్, డ్రగ్ ఉంది అని చెప్పి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇమీడియట్‌గా 1972 నంబర్‌కి కాల్ చేసి చెప్పండి. ఒకటి, మీ ఇన్ఫర్మేషన్ని మేము సీక్రెట్‌గా ఉంచుతాం. ఇక్కడ మేము పోలీస్ చెప్పిన ఇదే మెసేజ్‌ని మీరు ప్రతి ఒక్క ప్లేస్‌లో చెప్పాలని కోరుకుంటూ ఇలా
Smoking, drinking and consumption of drugs are injurious to health.